బయలెల్లి వస్తుందో, బయలెల్లి వస్తుందో, బయలెల్లి వస్తుందో మనసున్న మనవాడు మనకిట్టన్నా. పేర్ని నానన్న గారి మర్చిపోని సేవలు, విద్యార్థులకై కృష్ణా విశ్వవిద్యాలయమురా. మచిలీపట్నం పోర్టు నిర్మాణ ఘనుడురా. బయలెల్లి వస్తుందో, బయలెల్లి వస్తుందో, బయలెల్లి వస్తుందో. ప్రజా సమస్యలపైన పట్టున్న నేతరా, ప్రతి ఒక్కరిని ప్రేమతోటి పలకరించే గుణమురా. కరోనా కాలంలో కన్నీళ్లు తుడిసెరా, ఉచితంగా వైద్యాన్ని అందించిన మనిషిరా. భూసేకరణ దొంగల నరికాలిక దొంగర, లొట్టదాత రైతన్నల ధైర్యమై నిలిచెరా.
పేర్ని కృష్ణమూర్తి నాయకత్వం, పేర్ని కృష్ణమూర్తి నాయకత్వం, పేర్ని కృష్ణమూర్తి నాయకత్వం.
మనసున్న మనవాడు మనకిట్టన్నా. ఉచితంగా వైద్యాన్ని అందించిన మనిషిరా. చిన్న పెద్దలందరితో కలిసిమెలిసి ఉండరా. పేదలను మన బంధు రుణము తీర్చగలరా.
బయల్లి వస్తుండో, బయల్లి వస్తుండో మన కిట్టన్నా, అందరూ నిరుపేదల కాచే సేవకుడు. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా, మనసున్న మనవాడు మన కిట్టన్నా. అచల్ భూసేకరణ దొంగల అరికాలితో తొక్కెరా, అన్నదాత రైతన్నల ధైర్యమై నిలిసెరా.
అన్నదాత రైతన్నల ధైర్యమై నిలిసెరా.
కష్టమంటూ తలుపు తడితే సాయమెంతో చేసెనో అందరూ ఈ
రోజు మా అందరు ముద్దు ముద్దు బిడ్డ మా పేర్ని కిట్టు బాబు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు మా బాబుకి. ఈ మచిలీపట్నంలో ప్రతి ఇంటిలో మాకు ఒక సొంత బిడ్డలాగా మెలిగేటటువంటి కిట్టు బాబు మరి ఇంత చిన్న వయసులో ఎంతో ఓర్పు, నైపుణ్యం, బాధ్యత, ప్రజల పట్ల ఉండేటటువంటి ప్రేమ అభిమానాలు చూస్తే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా పేర్ని కుటుంబం అంటేనే మాకు అందరికీ మాకు ఒక తోడు నీడ. ఆ కుటుంబం అండదండలతో మేమందరం కూడా ఇవాళ ఒక మహా వృక్షం పేర్ని కృష్ణమూర్తి గారి నుంచి ఆ వృక్షం పెరిగి పెద్దదయ్యి ఆయన ఎన్నో సంక్షేమాలు అభివృద్ధి చేసి మళ్ళీ అలాగే మా నాని గారు కూడా ఈ మచిలీపట్నం ప్రజలకి నాని గారికి విడదీయలేనటువంటి సంబంధ అనుబంధం మాకు ఉన్నది. ఆయన మా నాని గారి నీడలో మేమందరం ఇంత సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. ఇవాళ రాబోయే రోజుల్లో మా కిట్టు బాబుకి మా ప్రాణాలైనా ఇచ్చి మేము బాబుకి తోడుగా అండదండగా మేమందరం బాబు సపోర్టుగా తోడుగా ఉంటాము. మరి ఎమ్మెల్యే 2014లో కాబోయే ఎమ్మెల్యేగా ఈరోజే మా బాబుకి బీజం పడింది. మరి ఆయన కూడా వాళ్ళ నాన్నగారు తాతగారు అంతా పేరు తెచ్చుకోవాలి, అంత మంచి నాయకుడు అవ్వాలి, ఎమ్మెల్యేగా గెలవాలి. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మంత్రిగా మా బాబు మంత్రిగా అవ్వాలని మనస్ఫూర్తిగా మా కిట్టు బాబుని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో మా అందరి ఆశీస్సులు కూడా పోసుకుని ఆ బిడ్డ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఇవాళ శనివారం వెంకటేశ్వర స్వామి సాక్షిగా మనస్ఫూర్తిగా ఆశీర్వదించడం జరుగుతుంది. మరి మా కిట్టు బాబు మేమందరం తోడు నీడగా అండగా ఉండేటందుకు మాకు కూడా భగవంతుడు ఆశీస్సులు కావాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
మచిలీపట్నం సమన్వయకర్త మా ప్రియతమ పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టుబాబు, పేర్ని కృష్ణమూర్తి గారికి మనవడు, తాతకి తగ్గ తనయుడు, తనయుడికి తగ్గ మనవడు పేర్ని కిట్టుబాబు. ఈరోజు ఆయన జన్మ శుభ సందర్భంగా వైసీపీ కార్యకర్తలు, తర్వాత మన నగర ప్రథమ పౌరులైనటువంటి మన చిటికిన వెంకటేశ్వరమ్మ గారు ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి జిల్లా కోర్టు సెంటర్లో మన వైఎస్ రెడ్డి ఇవాళ వారికి జన్మదిన శుభాలు, జన్మదిన సంబరాలు కూడా ఘనంగా జరిగి చిన్నలోనే మన జగన్ గారికి ఎంతో అభిమాన పాతి. ఎందుకంటే బాబు గారు మనకి కరోనా వచ్చిన టైంలో నిజంగా మచిలీపట్నం ప్రజలకి ప్రభుత్వ హాస్పిటల్లో చేరువుగా ఉండి ఉదయం దగ్గర నుంచి రాత్రి వరకు కూడా, అర్ధరాత్రి అయినా కూడా పేషెంట్లందరినీ కూడా అక్కడ దగ్గరుండి వాళ్ళని అడ్మిట్ చేయటం, అడ్మిట్ చేసి అడ్మిషన్ లేకపోయినా కూడా అక్కడ సర్దుబాటు చేసి ఆ యొక్క పేషెంట్లని వాళ్ళందరినీ కూడా ఏ విధంగా అయితే కరోనా టైంలో అతన్ని చేసినటువంటి ప్రాణానికి తెగించి ప్రజాసేవలని సేవ చేయాలనేటువంటి ఆ యొక్క ఆలోచన విధానం అది వాళ్ళ పేర్ని నాని గారి దగ్గర నుంచి వచ్చింది కాదు, అది పేర్ని కృష్ణమూర్తి గారి గారి నుంచి ఆ యొక్క కుటుంబానికి ఉన్నటువంటి ఆ యొక్క అలవాటు అని చెప్పి మనవి చేస్తున్నా. ప్రజలకి దగ్గరగా ఉండాలి, ప్రజలకి సేవ చేయాలి, ప్రజల మన్నలు పొందాలి. చిన్న కాలంలోనే యొక్క మన్నలు పొందారు. పొంది ఈ రోజున ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా మచిలీపట్నంకి పోటీ చేయబోతున్నారు. మచిలీపట్నం ప్రజలందరూ కూడా ఆ పిల్లవాడిని ప్రతి ఒక్కరు కూడా ఆదరించి భారీ మెజార్టీతో మనం కూడా అబ్బాయిని గెలిపించుకుంటే మనందరికీ రాబోయేటువంటి కాలంలో ఒక గొప్ప నాయకుడుగా కిట్టుబాబుని మనం తయారు చేసుకున్నట్టు అవుతుంది.
ముఖ్యంగా ఈరోజు ప్రీతమ నాయకుడు పేర్ని వెంకటరామయ్య నాని గారి తనయుడు, కాబోయే శాసనసభ్యులు, యువ నాయకుడు పేర్ని కృష్ణమూర్తి గారి జన్మదినం సందర్భంగా మరి జిల్లా కోర్టు సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి కేక్ కటింగ్ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా చేసినటువంటి గౌరవ మేయర్ గారు వెంకటేశ్వరం గారికి, తోటి పెద్దలకి ప్రజలకు నమస్కారం తెలియ.
ఎక్కడోడివా నువ్వు?
మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా రేపు రాబోయే ఎన్నికల్లో శాసనసభ్యుడిగా పోటీకి మరి నిలబడటానికి కానీ ప్రజల పట్ల పూర్తి అవగాహన తెచ్చుకుని, పేదల పట్ల పూర్తి అవగాహన తెచ్చుకుని, ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న సమస్యల పట్ల పూర్తి అవగాహనతో, వాళ్ళ పెద్దలంటే గౌరవంతో, మహిళల పట్ల గౌరవభావంతో ముందుకు నడుస్తూ మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని మరి హైకమాండ్ ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లి శాసనసభ్యుడు కాపోయినప్పటికీ సమన్వయకర్తగా రావడమే ఇక్కడున్న సమస్యల్ని పూర్తిగా అవగాహనతో మరి మారుమూల వార్డుల్లో గల్లీల్లో చిన్న చిన్న రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఆ సమస్యల పట్ల పూర్తి అవగాహన మరి ముఖ్యమంత్రి గారిని కలిసి తన శాసనసభ్యుడు కాకముందే వాళ్ళ 40 నుంచి 50 కోట్ల వరకు నిధులు తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద ఆ సమస్యలన్నీ కూడా తీర్చడానికి కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నాడు. మరి అటువంటి ప్రజల పట్ల, సమాజం పట్ల, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పట్ల అవగాహన ఉన్న నాయకుడు కంటిన్యూ అవుతున్న పోర్టు పనులు కానీ, అదంటే మెడికల్ కాలేజీ కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ ఇవన్నీ కూడా సంపూర్ణంగా పనులు పూర్తయ్యి ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పైన రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కాబట్టి ఇక్కడ శాసనసభ్యుడిని పేర్ని కృష్ణమూర్తి గారిని కిట్టుని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంలో ఈ బందర్ నియోజకవర్గం పరుగులు పెడతని చెప్పేసి మేమందరం కూడా భావిస్తూ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ మరి యువకుడైన పేర్ని కృష్ణమూర్తి గారిని మీరు తప్పనిసరిగా శాసనసభ్యుడు ఎన్నిక చేసి ఈ రాష్ట్రాల్లో ఏ నియోజకవర్గం తీసుకోని విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పయనం చేయడానికి అవకాశం ఉందని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి పేర్ని కృష్ణమూర్తికి మరి ఆ కుటుంబం మూడో తర నాయకుడిగా ఈ నియోజకవర్గ ప్రజలకి చేస్తున్న సేవలకి మీరందరూ కూడా ఎల్లప్పుడూ కూడా మనం వాళ్ళకి అండగా ఉండాలని తెలియజేస్తూ మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పేర్ని కృష్ణమూర్తి గారికి మా అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎన్నో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అతను ఎమ్మెల్యేగా తర్వాత మంత్రిగా ఎన్నో రకాల సేవలు ఈ రాష్ట్రానికి కూడా అందించే విధంగా అతను నాయకుడిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా మనసావాచకరంగా కోరుకుంటూ.
జిల్లా కోర్టు సెంటర్లో మన మేయర్ గారు అయినటువంటి ప్రథమ మహిళ చిటికెన వెంకటేశ్వరమ్మ గారి నాయకత్వంలో ఈ రోజున పేర్ని కృష్ణమూర్తి కిట్టుబాబు పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా ఈ రోజున జరిగినాయి. అలాగే ఈ కార్యక్రమానికి అచ్చబ్బా గారు, అలాగే భాషా గారు, వాణి గారు, వివిధ కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మొత్తం ఎన్నో వందల మంది ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఫ్యూచర్ ఎమ్మెల్యేగా ఈ రోజున మచిలీపట్నం ప్రజలకి గడప గడపకి కార్యక్రమంలో ఎన్నో వేల కుటుంబాలని కలిసి కిట్టుబాబు వాళ్ళ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని మీకెందుకు నేను ఉన్నానని చెప్పేసి వాళ్ళ ఏ కష్టాలైతే ఉన్నాయో, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీకెందుకని చెప్పేసి ఆ ప్రాబ్లమ్స్ని అదే రోజు స్పందించి అదే రోజు అయితే జరుగుతుందని చెప్పేసి, లేకపోతే జరగదని చెప్పేసి చెప్తూ ముందుకెళ్తున్న మన కిట్టుబాబుకి ప్రత్యేక ధన్యవాదాలు. అదే మచిలీపట్నాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న మన పేర్ని వెంకటరామయ్య నాని గారు ఈ రోజున మచిలీపట్నానికి పోర్టు తీసుకొచ్చారు, మెడికల్ కాలేజ్ తెచ్చారు, ఫెషల్ పోర్టు తీసుకొచ్చారు, అలాగే నర్సరీ ట్రైనింగ్ కాలేజ్ తీసుకొస్తున్నారు. ఇన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న నాని గారికి, వాళ్ళ తనయుడికి రేపు మనం ఎమ్మెల్యేగా చేస్తే మచిలీపట్నం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అందరి ముఖంగా, సిటీ గారి ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.